జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. మరుపురాని సంఘటన. శ్రీ బులుసు సూర్యప్రకాశ శాస్త్రి. ఆంధ్రప్రభలో జగద్గురు బోధలు చదువుతూ ఉండగా జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని దర్శించాలని కోరిక కలిగింది. అయితే నా వంటి వానికి ఆ మహనీయుని దర్శనం అయ్యేనా అని సందేహం కలిగింది. శ్రీవారికి సన్నిహితులైన శ్రీ కుప్ప లక్ష్మావధాని గారికి జాబు రాశాను, శ్రీవారికి పరిచయం చేయవలసింది అని. నేను మిమ్ము పరిచయం చేయనక్కరలేదు, మీరు స్వామివారి అనుగ్రహం పొందగలరు, కంచి వెళ్ళి దర్శనం చేయండి అని శ్రీ లక్ష్మావధాని గారు సమాధానమిచ్చారు. స్వామిని ధ్యానించుకుంటూ అప్పుడు శ్రీవారు మకాం చేస్తున్న అంబి అనే గ్రామానికి వెళ్ళాను. పీఠం తాలూకు కార్యకర్తలను స్వామివారిని ఎప్పుడు దర్శించవచ్చునని అడిగాను. ఉదయం ఆరు గంటలకు గోపూజ, గజపూజ జరిగేటప్పుడు దర్శించవచ్చునని చెప్పారు. గోపూజ, గజపూజలు చూశాను. పూజ చేసిన పుష్పాలను గజరాజు స్వామివారి శిరస్సున ఉంచిన దృశ్యం మనోహరంగా ఉంది. ఆ సమయంలో స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాను. స్వామి నా వైపు చూసి, ఎవరు? బులుసు సూర్యప్రకాశ శాస్త్రి గారా? తెనాలి నుంచి వచ్చారా అంటూ అభయహస్తం చూపించారు. నా శరీరం జలధరించింది. నన్ను గురించి శ్రీవారికి ఎవ్వరూ చెప్పలేదు. మరి శ్రీవారికి నా పేరు, ఊరు ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాను. వారు సర్వజ్ఞులు. నాటి రాత్రి స్వామివారు శ్రీ చంద్రమౌళీశ్వరుని అర్చన చేసి చిన్న గదిలో కూర్చున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఉద్యోగస్తులతో సహా అనేకులు బారులు తీరి నిల్చున్నారు. స్వామివారొక పరిచారకుని పిలిచి ఎక్కడో చివర నిలబడిన నన్ను తమ దగ్గరకు పిలుచుకున్నారు. సాష్టాంగపడ్డాను. కూర్చోమని సంజ్ఞ చేశాను. కూర్చున్నాను. బులుసు లేని యజ్ఞం బలుసు లేని శ్రాద్ధం అనే సామెత తెలుసునా అని అడిగారు. తెలుసును అన్నా. తరువాత నా పరిస్థితులు, నా చదువు, నా గురువులు, మా పెద్దలు బులుసు పాపయ్య శాస్త్రి, పూర్ణ సోమయాజులు, అచ్చయ్య శాస్త్రి గారు, బులుసు సాంబమూర్తి గారు, వారి తండ్రి మొదలైన వారినందరినీ గురించి సుమారు గంటసేపు మాట్లాడారు. సోమవారం మూలా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు దీక్షా విధానంగా ఆంజనేయం ఉపదేశించారు. ఇది మరుపురాని సంఘటన. స్వామి దర్శనం సర్వదేవతా సందర్శనం. బుద్ధి వాస్తవ పక్షపాతి. నీరు ఏ విధంగా నిమ్న ప్రదేశం చిక్కే వరకు అల్లాడుతుంటుందో అదేవిధంగా ఒక వస్తువు వాస్తవ స్థితి తెలియనంత వరకు బుద్ధి కూడా అల్లాడుతుంటుంది. నిజం తెలిసిన తర్వాత శాంతిని పొందుతుంది. జై సాయి మాస్టర్.